Hi to all. ఈరోజు తొలిఏకాదశి సందర్భంగా pelala pindi ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్లోకి. మీరు నా ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఇప్పుడు ఒక కప్పు జొన్నలు, 2 కప్పుల బెల్లం, 5 బాదం పప్పు, 5 జీడిపప్పు, 5 యాలుకలు, వీటన్నిటిని తీసుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేయాలి. ముందుగా జొన్నలు ఒక కప్పు తీసుకొని ముందు స్టవ్ ఆన్ చేసి దాని మీద బాండి పెట్టి ఒక కప్పు జొన్నల్ని దానిలో వేయాలి. జొన్నలోని మనం ఫ్రై చేస్తే అవి ఎలా అంటే పేలాలుగా వస్తాయి. చూడండి, ఆల్రెడీ కొంచెం మనకి లైట్గా పేలాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అది దాని మీద ఒక మూత పెట్టాలి, లేకపోతే అవి పేలాలు మొత్తం చింది ఇంటి నిండా పడతాయి. అలా పడకుండా దాని మీద మూత పెడితే అవి లోపల వాటికి ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన పేలాలని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ పెట్టుకొని దాని మీద చిన్న జారు పెట్టుకొని ఆ పేలాలన్నిటినీ ఆ బౌల్లో వేసుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. అవి కూడా బాగా స్మూత్గా గ్రైండ్ అయ్యేలాగా వాటిని గ్రైండ్ చేయాలి. అది మెత్తని పేస్ట్లా వచ్చిందో లేదో చూసుకొని ఇప్పుడు మనం దాన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బెల్లం, జీడిపప్పు, యాలుకలు, బాదం పప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అది కూడా మెత్తని పేస్ట్లా వచ్చాక ఆ జొన్న పిండిలో కలిపి ఆ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు pelapindi రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలానే చేసి దేవునికి నైవేద్యం పెట్టారని ఆశిస్తూ thank you for watching.